అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి ఏపీలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న వారందరూ కూడా తప్పకుండా మీరు చెక్ చేసుకోవాలండి, లేకపోతే మీ కార్డు రద్దయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు అనేది చాలా మ్యాండేటరీ అనమాట. ఏపీలోనే కాదండి, మరి భారతదేశం అంతా కూడా మరి ప్రతి కుటుంబానికి కూడా ఈ రేషన్ కార్డు అనేది పేద అలాగే మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారికి ఒక గుర్తింపు కార్డు అనమాట. ఈ కార్డు ద్వారా అనేకమైన సంక్షేమ పథకాలు కానివ్వండి, మరి హెల్త్కి సంబంధించి కానివ్వండి, అనేక రకమైన ప్రయోజనాలు మనం ఈ రేషన్ కార్డు ద్వారా పొందొచ్చు. అంటే నెలసరి వచ్చే సరుకులే కాకుండా సరుకులతో పాటుగా చాలా రకాల బెనిఫిట్స్ అనేవి మనకి రేషన్ కార్డు ద్వారా లభిస్తాయండి. ఏదైనా సంక్షేమ పథకం ద్వారా మనం డబ్బులు పొందాలన్నా, ఏదైనా సంక్షేమ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలన్నా కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలన్నమాట. మరి ఈ రేషన్ కార్డులో పలు మార్పులను అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా కలిసి ఈ యొక్క రేషన్ కార్డుల విధానంలో పలు మార్పులను అయితే తీసుకొచ్చి డిజిటలైజేషన్ కార్డులను కూడా తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు రాష్ట్రమంతా కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే జరిగిందండి. మరి దీనిపైన ప్రభుత్వం పలు కీలక వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగిందనమాట. దీనిపైన పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈరోజు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం ఎప్పటికప్పుడు నేను మీకు అందజేస్తూ ఉంటానండి. అందరికన్నా ముందుగా మీరు విషయాన్ని తెలుసుకోవాలి, సమాచారాన్ని తెలుసుకోవాలి అనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల నేను ఏ విధమైన వీడియో చేసినా కానీ మీకు మెసేజ్ ద్వారా తెలుస్తుందన్నమాట. తద్వారా మీరు విషయాన్ని అయితే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ అవ్వకండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం వల్ల వారికి కూడా మీరు విషయాన్ని తెలియజేసిన వారైతే అవుతారనమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం పలు రకాల సంక్షేమ పథకాలను అమల్లోకి తీసుకొస్తాము అని చెప్పిందండి. అధికారంలోకి రాగానే మరి సంక్షేమ పథకాలపైన దృష్టి పెట్టింది. మరి కేంద్ర ప్రభుత్వంతో పాటుగా చేతులు కలిపి మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండూ కలిసి ప్రభుత్వం ప్రజలకు ఎంతో న్యాయం జరిగేలాగా ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఏపీలో కూటమి ప్రభుత్వం పరిపాలన అయితే సాగిస్తోంది. అయితే ప్రతి విషయాన్ని కూడా ప్రతి ప్రజలకు వచ్చినటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఎక్కడికక్కడ తీరుస్తూ వస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి తాజాగా మనం రేషన్ కార్డుల విషయానికి వస్తే గత ప్రభుత్వంలో సంవత్సర కాలము, ఈ ప్రభుత్వంలో సంవత్సర కాలం, దాదాపుగా 2 సంవత్సరాలుగా చాలామంది ప్రజలైతే ఈ యొక్క రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే గవర్నమెంట్ వారు ఇచ్చే సంక్షేమ పథకాలు ఏది రావాలన్నా కానీ ఈ రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ అనమాట.
గతంలో రేషన్ కార్డు ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్లై చేసుకునే విధంగా, రేషన్ కార్డులో ఏమైనా తప్పులు కానీ పొరపాట్లు కానీ ఏమైనా సరి చేసుకోవాలంటే ఎప్పుడంటే అప్పుడు చేసుకునే వీలైతే ఉండేది కాదండి. దానికి సంబంధించి గవర్నమెంట్ వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడే చేసుకోవాల్సి వచ్చింది. కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలన్నా కానీ చాలామంది చాలా ఇబ్బందులు పడేవారు. ఎందుకంటే కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు కానివ్వండి, మరి కార్డులోంచి యాడ్ చేసుకోవాలి, కార్డులోంచి డిలీట్ చేసుకోవాలన్నా కానీ చాలా సమయం వేచి ఉండాల్సి వచ్చేది. ఈ వేచి ఉండాల్సిన సమయంలో చాలామంది పెన్షన్లకు కానివ్వండి, సంక్షేమ పథకాలకు కానివ్వండి, చాలామంది అర్హత కోల్పోవడం కూడా జరిగిందనమాట. ఇలాంటి ప్రజల ఇబ్బందులన్నింటినీ కూడా మరి మన రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని ఎప్పుడంటే అప్పుడు రేషన్ కార్డు తీసుకునే విధానాన్ని తీసుకొచ్చిందనమాట. రేషన్ కార్డు పైన ఉన్న ఆంక్షలన్నీ తీసేసిందండి. ఎవరికైనా కొత్త రేషన్ కార్డు కావాలి అంటే, ఎవరైనా కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక అన్ని రకాల అర్హతలు ఉండి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి ఒక 20 రోజుల్లోనే రేషన్ కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. అదేవిధంగా రేషన్ కార్డుల్లో మరి ఏమైనా తప్పులు సరి చేసుకోవాలనుకున్నా కానీ వెంటనే సరి చేసుకునే అవకాశాన్ని కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం కల్పించింది. ఇది చాలా పెని మార్పునైతే తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చండి. అయితే మనకి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల విధానాన్ని అయితే తీసుకొచ్చింది. ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్నవారికి కూడా ఆ ప్లేస్లోకి పాత రేషన్ కార్డు తీసేసి కొత్త రేషన్ కార్డు ఇవ్వడం అయితే జరిగిందండి. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి కూడా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రేషన్ కార్డుల పంపిణీ అనేది కంప్లీట్ అయిపోయిందండి. అయితే ఇప్పుడు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరైతే తీసుకున్నారో మ్యాక్సిమం అందరూ తీసుకున్నారు, వారందరూ కూడా ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకోవాలన్నమాట. తప్పకుండా మీరు మీ కార్డులో మీరు ఈ అప్డేట్స్ అన్నీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒక్కసారి చెక్ చేసుకోండి. లేకపోతే కార్డు ఆటోమేటిక్గా రద్దు అయిపోతుంది అనమాట. ఇది ఎవరో కావాలని చేయరు. మన ఆ వెరిఫికేషన్స్ అన్నీ చేసుకుని ఉంచుకోకపోతే కార్డు అనేది ఆటోమేటిక్గా మన రద్దు అయితే అయిపోతుంది అనమాట. మరి అవేంటి అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. రేషన్ కార్డు అనేది భారతీయ కుటుంబాలకి అత్యవసర గుర్తింపు పత్రం. ఇది సబ్సిడీ ధరల్లో ఆహార ధాన్యాలు, చక్కెర, నూనె వంటి నిత్యావసర వస్తువులను పొందడంలో సహాయపడుతుంది. అంతేకాదు, ప్రభుత్వ సంక్షేమ పథకాలైన ఆరోగ్య బీమా, పెన్షన్, ఎల్పిజి సబ్సిడీలకు కూడా ఇది ఒక ముఖ్యమైన రుజువు. కానీ కొత్త నియమాలను పాటించకపోతే మీ రేషన్ కార్డు రద్దు కావచ్చు, లేకపోతే రద్దు అయిపోవచ్చండి పూర్తిగా. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా గమనించండి. ప్రభుత్వం రేషన్ కార్డు వ్యవస్థను డిజిటలైజేషన్ చేసింది. ఈ మార్పుకు పారదర్శకతను పెంచి అవినీతిని నిరోధించడానికి ఉద్దేశించింది. అయితే ఈ నవీకరణలు కార్డుదారులపై కొన్ని బాధ్యతలు కూడా తీసుకొచ్చిందండి. మీ కార్డు అనేది చెల్లుబాటులో ఉండాలంటే కొన్ని ముఖ్యమైన నియమాలు ఉంటాయన్నమాట. అవి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా పాటించాలి. ముందుగా మీ రేషన్ కార్డును ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవాలండి. కుటుంబంలో ఉన్న ప్రతి సభ్యుడి ఆధార్ నెంబర్తో రేషన్ కార్డులో అనుసంధానం కావాలి.
అంటే కుటుంబ పెద్ద ఒకరు చేస్తే సరిపోతుందా అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. కాదండి, మీ కార్డులో మీ కుటుంబంలో నలుగురు ఉన్న భార్య, భర్త, పిల్లలు ఉంటారు కదా, అందరూ కూడా మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ తోటి ఆధార్ నెంబర్ని లింక్ చేయాలన్నమాట. ఇది నకిలీ కార్డులు ఉంటే కనుక దానిని అరికట్టడం అయితే జరుగుతుంది. నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ప్రయోజనాలు పొందేలాగా ఆధార్ లింక్ అనేది చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఆధార్ లింక్ కనుక చేయకపోతే మీ కార్డు అనేది ఆటోమేటిక్గానే డియాక్టివేట్ అయిపోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరి ఇలాంటి పెనుమార్పు ఎందుకు తీసుకొచ్చారంటే అర్హులను ప్రతి ఒక్క నిజమైన అర్హులకి మాత్రమే సంక్షేమ పథకాలు అందాలి, ఎక్కడ దుర్వినియోగం కాకూడదు అన్న విధానంలో ఈ యొక్క పద్ధతిని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి ఇది ఎక్కడ మనం చేసుకోవాలి అనుకుంటే రేషన్ దుకాణాల్లో ఇప్పుడు బయోమెట్రిక్ ధృవీకరణ అనేది తప్పనిసరిగా చేస్తున్నారండి. ఎలక్ట్రానిక్ పాయింట్ ఆఫ్ సేల్ యంత్రాల ద్వారా వేలిముద్రల ద్వారా గుర్తింపు అనేది నిర్ధారించడం జరుగుతుంది. బయోమెట్రిక్ డేటా నమోదు లేకపోతే రేషన్ వస్తువులు పొందడం కూడా కష్టమవుతుంది. కాబట్టి మీ కుటుంబ సభ్యులందరి వేలిముద్రలను త్వరగా మీరు నమోదు చేయించండి. మీరు నెలవారీ రేషన్ని క్రమం తప్పకుండా తీసుకోవాలి. వరుసగా 3 నెలలు కనుక రేషన్ తీసుకోకపోతే ఆటోమేటిక్గా సిస్టమ్ అనేది మీ కార్డును రద్దు చేసేస్తుంది అనమాట. ఇది శాశ్వతంగా కార్డు రద్దు అయ్యేందుకు దారి కూడా తీస్తుందండి. అందుకే కార్డును ఎప్పుడు యాక్టివ్గా ఉంచడానికి మీరు ప్రతి నెల కూడా రేషన్ అనేది తీసుకోవాలి. ఒక నెల కూడా స్కిప్ చేయొద్దు. ఎప్పుడైతే మీరు ఆల్రెడీ రేషన్ తీసుకున్నప్పుడు తంబ వేస్తారు కాబట్టి అది ఆటోమేటిక్గా సిస్టమ్ అనేది తీసుకుంటుందన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడైతే వరుసగా 3 నెలలు కానీ ఇలాగ రేషన్ తీసుకోవటం ఆపేస్తారో సిస్టమ్ అనేది ఆటోమేటిక్గా మీ కార్డుని డియాక్టివేట్ అయితే చేసేస్తుంది అనమాట. తర్వాత మీ కార్డు మొత్తానికి కార్డు అనేది లేకుండా పోతుంది. ఒకసారి కార్డు అనేది పూర్తిగా రద్దు అయిపోతే మళ్ళీ కార్డు తిరిగి తెచ్చుకోవటం చాలా కష్టం అండి. కుటుంబ వివరాలతో మార్పులు ఉంటే వెంటనే మీరు అప్డేట్ చేసుకోవాలి. చిరునామా, కుటుంబ సభ్యుల సంఖ్య, మరి వివాహ స్థితిలో మార్పులు తప్పనిసరిగా అప్డేట్ చేయాలి. ఈ వివరాలు సరిగా లేకపోతే వెరిఫికేషన్ సమయంలో మీ కార్డు అనేది తిరస్కరించబడుతుంది. అంటే సపోజ్ కుటుంబంలో ఒక నలుగురు వ్యక్తులు ఉంటారు. అందులో మీ పాపకు కానీ బాబుకు కానీ మ్యారేజ్ చేశారనుకోండి, ఆ వివరాలను మీరు వెంటనే అప్డేట్ చేయాలి. ఒకవేళ రేషన్ కార్డులో ఉన్నవారు ఎవరైనా మరణిస్తే వారి వివరాలను కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. కానీ అదే విధంగా ఉంచి మనిషి లేకపోయినా కానీ ఆ మనిషి పేరు మీద వచ్చే బెనిఫిట్స్ అన్నీ తీసుకోవటం, ఇలాంటివన్నీ చేస్తే ఆటోమేటిక్గా కార్డు అనేది రిజెక్ట్ అయిపోతుందండి. ఇలాంటి చర్యలన్నీ అధిగమించడానికి డిజిటలైజేషన్ కార్డును కూడా కూటమి ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందనమాట. మోసపూరిత కార్డుల వాడకం తీవ్రమైన నేరం. ఒకటి కంటే ఎక్కువ కార్డులు ఉంటే ఇతర కార్డులను ఉపయోగిస్తే మీరు బ్లాక్ లిస్ట్ అవుతారండి. ప్రభుత్వం తప్పకుండా తనిఖీలు నిర్వహిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దీంతో పాటుగా డిజిటల్ రేషన్ వ్యవస్థలో మీరు ఆన్లైన్లో కార్డు వివరాలను తనిఖీ చేసుకోవచ్చండి. రాష్ట్ర ఆహార మరియు పౌర సరఫరాల వెబ్సైట్లో మీ కార్డు స్టేటస్ అనేది మీరు చూసుకోవచ్చు అనమాట.
రేషన్ కార్డు నెంబర్ లేదా రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. మీ కార్డు రద్దయి ఉంటే కనుక సమీప రేషన్ కార్యాలయంలో వివరాలు అనేవి అప్డేట్ చేసుకోవాలి. ఈ నియమాలను పాటించడం ద్వారా మీరు సబ్సిడీ ప్రయోజనాలను పొందవచ్చండి. నిరంతరాయంగా కూడా మీరు పొందవచ్చు. అదేవిధంగా మీ రేషన్ కార్డుని యాక్టివ్గా చెల్లుబాటులో ఉంచడం అనేది మీ యొక్క బాధ్యత అనమాట. నిర్లక్ష్యం చేయకండి. వెంటనే నేను చెప్పినటువంటి అప్డేట్స్ కూడా మీరు వెంటనే చేసుకోండి. ఎందుకంటే రేషన్ కార్డు ద్వారా చాలా రకాల ప్రయోజనాలు అయితే ఉన్నాయని మనందరికీ తెలుసు కదా. ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకం కానివ్వండి, మనకి ఆరోగ్యశ్రీ గుర్తింపు కార్డులు అవి ఇస్తుంటారు కదా హెల్త్కి సంబంధించి, ఇలాంటివన్నీ మనకి ఉపయోగపడాలంటే కనుక రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా యాక్టివ్ అనేది ఉండాలి. మరి రేషన్ కార్డుని ఆధార్తో ఎలా లింక్ చేస్తారు అని చెప్పేసి మీకు ఒక డౌట్ రావచ్చు. దానికి కూడా నేను సమాధానం చెప్తానండి. సమీప రేషన్ కార్యాలయం లేదా మీ సేవా కేంద్రంలో ఆధార్ మరియు రేషన్ కార్డు వివరాలతో లింకింగ్ ప్రక్రియను పూర్తి చేయవచ్చు. లేదా రాష్ట్ర పీడిఎస్ పోర్టల్లో ఆన్లైన్లో కూడా మీరు లింక్ అనేది చేసుకోవచ్చు. మీకు ఇదంతా కష్టంగా మీ సొంతంగా చేసుకోవడం కష్టంగా అనిపిస్తే మీరు చక్కగా మనకి మీ సేవా కేంద్రాలు ఉంటాయి కదండి, మీరు అక్కడికి వెళ్ళి ఆధార్ మరియు రేషన్ కార్డుని లింకింగ్ చేసుకోవచ్చు అనమాట. బయోమెట్రిక్ ధృవీకరణ అనేది తప్పనిసరిగా చేయాలండి. బయోమెట్రిక్ ధృవీకరణ నిజమైన లబ్ధిదారులను గుర్తించడానికి మరియు మోసాలను నివారించడానికి సహాయపడుతుంది. ఇది రేషన్ వస్తువుల పంపిణీని సమర్థంగా పంపిణీ అయ్యే విధంగా చేస్తుందండి. రేషన్ కార్డు స్థితిని ఆన్లైన్లో ఎలా తనిఖీ చేసుకోవాలో ఒకసారి చూద్దాము. రాష్ట్ర ఆహార మరియు పౌర సరఫరాల వెబ్సైట్లో రేషన్ కార్డు స్థితి విభాగంలో మీ కార్డు నెంబర్ లేదా మీ యొక్క మొబైల్ నెంబర్తో మీరు తనిఖీ చేసుకోవచ్చు. రేషన్ కార్డు ఒకవేళ మీది రద్దయితే కనుక సమీప రేషన్ కార్యాలయంలో ఆధార్ బయోమెట్రిక్ వివరాలను చేయించుకుని మరియు కార్డును తిరిగి యాక్టివేట్ చేయడానికి అవసరమైన పత్రాలు సమర్పిస్తే కనుక తిరిగి మీకు అన్ని రకాల అర్హతలు మీరు కలిగి ఉంటే కనుక మీకు వెంటనే ఈ యొక్క రేషన్ కార్డు అనేది తిరిగి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా ఆధార్కి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత రేషన్ కార్డు రద్దు అయిపోయిన తర్వాత మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా చక్కగా ప్రభుత్వం చాలా రకాల అవకాశాలను అయితే మరి మనకి కల్పించిందనమాట. ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి అవకాశం అండి. కేంద్ర ప్రభుత్వం 5 నుంచి 17 సంవత్సరాల మధ్య వయసు ఉన్న ఆధార్ పిల్లలను ఆధారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో రేషన్ కార్డులకు సంబంధించి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.